ఓం నమః శివాయ. కార్తీక పురాణము 20వ అధ్యాయము. ఇది పురంజయుడు అని ఒక రాజు కథ అనమాట. జనక మహారాజు వశిష్ఠ మహర్షి చెప్తున్న చాతుర్మాస వ్రత ప్రభావం గురించి విన్నారు కదా. అయితే మళ్ళీ జనక మహారాజు, గురువర్య, కార్తీక మాస మహత్యం గురించి ఇంకా నాకు వినవలనని కోరిక కలుగుతుంది. మీరు చెప్పిన నేను విని తరిస్తాను అని జనక మహారాజు వశిష్ఠ మహర్షితో అడుగుతున్నారు. ఆ మాటలు వశిష్ఠ మహర్షి విని చిన్న చిరుమందహాసంతో, అంటే చిన్నగా నవ్వుకొని, ఓ మహారాజా, కార్తీక మహత్యం గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి జరిగిన ఒక సంభాషణ ఉంది. దానిని నీకు వివరిస్తాను, నువ్వు సావధానంగా ఆలకింపుము అని వశిష్ఠ మహర్షి చెప్తున్నారు. పూర్వం ఒక రోజున అగస్త్య మహర్షి అత్రి మహర్షిని చూసి, ఓ అత్రిముని, నీవు విష్ణు అంశవందు పుట్టావు కదా, కార్తీక మాస మహత్యము నీకు చాలా తెలుసును కదా, దానిని నాకు వివరించుము అని అడుగుతారు. దానికి అత్రి మహాముని కుంభసంభవ అంటే అగస్త్య మహర్షిని కుంభసంభవ అని సంబోధించి, కుంభసంభవ, నీవు అడిగిన ప్రశ్న ఆ వాసుదేవునికి కూడా చాలా ఇష్టమైనదే. ఈ కార్తీక మాసంతో సమానమైన మాసము లేదు, వేదంతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్య సంపదకి సాటియగు సంపద లేదు. అలానే ఆ శ్రీమన్నారాయణుని కంటే వేరే దేవుడు లేరు. ఏ మానవులైనా కార్తీక మాసంలో నదీ స్నానం చేసి ఆ శివకేశవుల ఆలయం వద్ద దీపారాధన చేయాలి లేదా దీపదానం చేయాలి. అలా చేసిన వారికి గొప్ప ఫలము కలుగుతుంది, అపారమైన పుణ్యము కూడా కలుగుతుంది. దీని గురించి ఒక ఇతిహాసం ఉన్నది, నీకు చెప్తాను వినుమని అత్రి మహాముని చెప్తున్నారు. త్రేతాయుగమున పురంజయుడు అనే ఒక సూర్యవంశపు రాజు అయోధ్య నగరాన్ని రాజధానిగా చేసుకొని ఆ రాజ్యాన్ని పాలించుచుండేవాడు. అతను సమస్త శాస్త్రాలు అన్నీ చదివి పట్టాభిషిక్తుడై న్యాయంగా రాజ్యపాలన చేస్తుండేవాడు. ఆ రాజ్యంలో ప్రజలందరినీ మంచిగా చూసుకుంటూ వారి అవసరాలన్నీ తీరుస్తూ వారికి ఎటువంటి ఆపదలు కూడా రాకుండా ఆ రాజ్యాన్ని పాలిస్తున్నవారు. అలాగా కొంతకాలం గడిచిన తర్వాత ఆ పురంజయుడికి ధనం మీద చాలా ఆశ కలిగింది. ఇంకా నాకు రాజ్యం ఉంది కదా అని గర్వం కూడా కలిగింది. దాని వలన జ్ఞానం నశించి బుద్ధి కూడా నశించి దయాదాక్షిణ్యాలు ఏమీ లేకుండా బ్రాహ్మణ మాన్యాలని లాక్కునేవాడు. అలాగే చోరులు అంటే దొంగలు, దొంగతనాలు చేసేవారిని అందరినీ కూడా చేరదీసి వారి చేతే దోపిడీలు చేయించేవాడు. వాళ్ళు తెచ్చిన సొమ్ములోంచి సగం వాటా తీసుకునేవాడు. అలా చేస్తూ ఆ రాజ్యంలో ప్రజలందరూ భయపడేలాగా చేస్తూ ఉండేవాడు.
ఇలా కొంతకాలం గడిచిన తర్వాత అతను చేస్తున్న పని ఊరికనే ఉండదు కదా, పొరుగు పొరుగు రాజ్యాలకి పాకిందనమాట. ఆ వార్త కాంబోజ, టెంకన, కొంకణ, కళింగ రాజుల చెవిలో పడింది. వాళ్ళందరూ కూడా సమకూడి వాళ్ళందరిలో వాళ్ళకు వాళ్ళే ఒక నిర్ణయం చేసుకొని వీళ్ళందరికీ కాంబోజ రాజుని నాయకుడిగా చేసుకున్నారు. నాయకుడిగా చేసుకున్న తర్వాత రథ, గజ, తురగ పదాది సైన్యాలతో వాళ్ళందరూ కూడా రహస్య మార్గం ఏర్పాటు చేసుకొని ఈ అయోధ్య నగరాన్ని ముట్టడించారు. నలువైపులా కూడా శిబిరాలను కూడా ఏర్పాటు చేసుకొని ఈ అయోధ్య నగరాన్ని, అంటే పురంజయుడు ఉండే నగరాన్ని దిగ్బంధనం చేసి యుద్ధానికి సిద్ధపడ్డారు. అయోధ్య నగరంని ముట్టడించారని చెప్పి పురంజయుడు తన సైనికుల ద్వారా తెలుసుకున్నాడు. తాను కూడా యుద్ధానికి సిద్ధపడి ఉన్నాడు. అయితే ఆ ఎదుటివారు చాలా బలవంతులు, వాళ్ళ దగ్గర సైన్యం ఉందని తెలిసి, తన దగ్గర అంత సైన్యం లేదు, నేను బలహీనుణ్ణే అని తెలిసి కూడా వారి దగ్గర మాత్రం డాంబికంగా ఉంటూ సైన్యాధిపతుల్ని వెనక్కేసుకొని యుద్ధానికి దిగాడు. వారిని ఎదుర్కోవడానికి బేరీ మోగించి సింహనాదం కూడా చేశాడు. మేఘాలు ఎలాగైతే గర్జిస్తాయో అలాగ ఓంకరించి శత్రు సైన్యంపై పడెను అని అత్రి మహాముని అగస్త్య మహర్షికి చెప్తున్నారు. ఇది కార్తీక పురాణము 20వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.